సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం జ్యోతి థియేటర్ లో రాజు సవాల్ సినిమా ప్రదర్శనను పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ సినిమా హీరో రవీందర్ తో కలిసి వీక్షించారు ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మాలో ఒకడైన రవీందర్ ఈ చిత్రంలో హీరోగా నటించడం చాలా సంతోషంగా ఉంది దర్శకుడుగా నిర్మాతగా హీరోగా ఈ సినిమాను పెంపొందించిన రవీందర్ కు భవిష్యత్తులోని మరిన్ని మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను అని అన్నారు తర్వాత హీరో దర్శకుడు నిర్మాత రవీందర్ మాట్లాడుతూ సినిమాను వీక్షించడానికి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు అభిమానులకు ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు రావాలన్నా నా సినిమా ముఖండి మరి ముఖ్యంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది మాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంత అద్భుతంగా మరి మొదటిసారి అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఈరోజు యాక్టింగ్ చేయడం జరిగింది కాబట్టి మరి అన్నకి ఇంకా ముందు ముందు చాలా ఆ భగవంతుడు సన్నగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కొట్టు ఇక మంచి మంచి ఇక గొప్పగా ఇంకా ఎదగాలి ఇక ఇంకా ఇంకెన్నో సినిమాలు తీయాలి ఇక సూపర్ హిట్లు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఇంకొకరుతాం నా మీద ఉన్న అభిమానంతో ఇక్కడ వచ్చిన పాట సీన్ అభిమానులు మరియు మిత్రులందరికీ మరి ఒక్కసారి ఇంత టైం ఇచ్చి ఆ సినిమా చూసినప్పుడు సీనన్న ఎన్నో ఏం లేదంట సినిమా చూసి ఆయన గుర్తుకుండా ఆ సినిమా చూసినాము సో ఈ సినిమా చూడటానికి వచ్చిన ఆ సీనన్నకి మొట్టమొదట ధన్యవాదాలు చెప్తూ అన్న మరొకసారి మీ ఆశీర్వాదం మాకు మాకుండాలి థ్యాంక్ యూ